హాయ్, హలో, నమస్తే, welcome to Royal TV Telugu. Right, నేను ప్రైమ్. మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కొన్ని అంశాల గురించి ఈరోజు మనం చర్చిద్దాం. నిజంగా మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అంటూ కూడా నినాదాలతో కంప్లీట్గా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఏకదాటిగా కాంగ్రెస్ గెలిపించినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్న నేపథ్యంలో మరి మార్పు నిజంగా వస్తుందా? నిజంగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటి ప్రస్తుతం తెలుసుకుందాం. కంప్లీట్గా కూడా ఒకసారి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ నిర్మించినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కొంత తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్ చూస్తే నూతన సచివాలయ నిర్మాణం కేసీఆర్ దాదాపు కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించడం జరిగింది. అయితే అందులో ప్రధానంగా ముఖద్వారానికి సంబంధించినటువంటి ప్రధాన గేట్ ఏదైతే ఉందో దానికి బాహుబలి గేట్స్ అని కేసీఆర్ అప్పట్లో కేసీఆర్ బాహుబలి గేట్స్ అని పెట్టడం జరిగింది. ఈ బాహుబలి గేట్లను కూడా కాంగ్రెస్ సర్కార్ తొలగించే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మారుస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్లేస్లో ఇప్పుడు కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టేందుకు డిసెంబర్ 9న దానికి ముహూర్తం ఫిక్స్ చేయడం జరిగింది. ఇక దాంతో పాటుగా ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ అని చెప్పేసి ఇన్ని రోజుల పాటు టీఎస్ఆర్టీసీ మనకు ఉండేది. ఇప్పుడు టీఎస్ఆర్టీసీ ప్లేస్లో టీజీటీడీ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఎస్, టీజీటీడీ అంటే తెలంగాణ ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ అంటూ కూడా పేరు మార్చడం జరిగింది. అండ్ దాంతోపాటుగా టీఎస్పిఎస్సి, గతంలో టీఎస్పిఎస్సి ఉన్నటువంటి పేరును కాస్త ఇప్పుడు టీజీపీఎస్సి అని చెప్పేసి మార్చడం జరిగింది. అయితే ప్రతి సంస్థల్లో కూడా టీఎస్ని కాస్త టీజీగా మార్చడం జరిగింది. కంప్లీట్గా అన్ని దానిపైన కూడా టీజీ అని రాబోతా ఉంది. ఇలా ప్రతి సంస్థకు సంబంధించిన దానిపైన కూడా టీజీ అనేటువంటి పేరును ముద్రించబోతా ఉన్నారు. గతంలో కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే ముద్రకు సంబంధించి, ఏదైతే స్టాంప్కి సంబంధించిన దాంట్లో కూడా వరంగల్ తోరణంతో పాటుగా చార్మినార్ని మనం గతంలో తెలంగాణ ఏర్పాటు సమయంలో కూడా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు దాన్ని కూడా మార్చేందుకు కసరత్తులు చేసినప్పటికీ దానిపై కొంత వివాదం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో మార్చట్లేదు. ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఒకవేళ డిసెంబర్ 9న నూతన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరిగి ఉంటే, ఖచ్చితంగా జరిగితే దీనిపై పెద్ద చర్చ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా రాజకీయ దుమారం కూడా మొదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా మారేటువంటి అవకాశాలు కూడా పెద్ద ఎత్తున కనబడతాం. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా మారేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. పెద్ద ఎత్తున చర్చ కూడా కొనసాగేటువంటి సిచ్యువేషన్స్ అయితే నెలకొన్నాయని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరి ఏం జరగబోతా ఉంది డిసెంబర్ 9న అనేది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్న సిచ్యువేషన్స్ ప్రధానంగా కనబడతా ఉన్నాయి. బట్ ఏదేమైనప్పటికీ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అంటే మార్పు జరుగుతూ ఉంది. కానీ పేర్లలో మార్పులు జరుగుతూ ఉన్నాయి అనేది పబ్లిక్ మాత్రం చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.